Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. భారత రెజ్లర్ అయినటువంటి వినేష్ ఫోగట్ ఈమె మనకి అనర్హత వేటు, అంటే ఒలింపిక్స్ దీంట్లో నేను కూడా అనర్హత వేటు మీద ఈమె మీద వేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే కొంత ఇండియాలో ఉన్నటువంటి కొంతమంది అంటే ప్రముఖులు ఎవరైతే ఉన్నారో కొంతమంది ఆమెకి దేశవ్యాప్తంగా ఎంతోమంది సపోర్ట్ చేస్తుంటే కొంతమంది అయితే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక కుట్ర కోణంగా కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఏంటి, ఏం జరిగింది, ఏమనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుని తప్పనిసరిగా పూర్తిగా చూడండి. మీరు కూడా ఇందులో ఈమెకి అన్యాయం జరిగిందా, అసలు ఎవరైనా కావాలని చేశారా అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ మనం కనుక చూసినట్లయితే ఆ వినేష్ ఫోగట్ నిన్న రాత్రి చారిత్రాత్మకమైనటువంటి విజయం సాధించారు. నాలుగు సార్లు వరల్డ్ నంబర్ వన్గా ఉన్నటువంటి ఉండి సత్తా చాటినటువంటి రెజ్లర్ సుసాకిని ఓడించిందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో దేశవ్యాప్తంగా దేశమంతా కూడా సంబరాలు సాగించారు. అయితే ఆ సంబరాల్లో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. భారత్కు మరో పథకం పక్కా అనేసి కూడా అందరూ అనుకున్నారు. అలా సంబరాల్లో మునిగిపోయారు కూడా. ఎన్నో ఏళ్ళు పడినటువంటి కష్టానికి వినేష్ ఫోగట్ నుంచి కూడా ఒక పథకం భారత్కు గోల్డ్ పథకం గెలుచుకుని వస్తారనేసి కూడా భావించారు. మరోసారి విశ్వ వేదిక పైన కూడా తలెత్తుకునేట మన భారతదేశాన్ని కూడా తలెత్తుకునేలాగా కూడా భారతదేశం వైపు ప్రపంచ దేశాలు చూసేలాగా చేస్తాయని చాలామంది అందరూ భావించారు, ఆశలు పెట్టుకున్నారు కూడా. కాకపోతే ఇక్కడ వినేష్ ఫోగట్ విజయం సాధించారని ఆమె అభిమానులు కావచ్చు, భారతీయులందరూ కూడా చాలా మంది పూజలు కూడా చేశారు. అయితే ఈ క్రమంలో ఒక్కసారిగా కోట్లాది మంది భారతీయుల పైన పిడుగులాంటి వార్త ఒకటి వచ్చి పడిందని చెప్పుకో. అయితే వినేష్ ఫోగట్ అధిక బరువు కారణంగానే డిస్క్వాలిఫై అయినట్టుగా కూడా ఒలింపిక్స్ సంఘం ప్రకటించింది. దీంతో చాలాసేపు అసలు ఏం జరిగిందని కూడా టీవీల ముందు చాలామంది అయితే కూర్చున్నారు కూడా. అసలు ఏం జరిగింది, ఎందుకు అసలు గోల్డ్ మెడల్ వస్తుంది అనేసి అనుకున్న అందరూ కూడా చివరికి డిస్క్వాలిఫై అనేటప్పటికీ అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇటువంటి నేపథ్యంలో వినేష్ ఫోగట్ ఓవర్ నైట్ బరువు పెరగడం పైన ప్రస్తుతం ఒక బిగ్ సస్పెన్స్ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. నిన్న రాత్రి వినేష్ ఫోగట్ బరువు ఒక్కసారిగా రెండు కేజీలకు పైగా పెరగడం ఇండియన్ మెడికల్ టీం గుర్తించింది. అయితే దీంతో ఆమె రాత్రంతా మేల్కొని ఎక్సర్సైజులు ఎక్సర్సైజులు చేసి ఆవిరి పట్టడం వంటివి చేశారని, జుట్టును కూడా కత్తిరించుకున్నారని, అంతేకాకుండా ఆహారం నీళ్లను కూడా ఎక్కువగా తీసుకోలేదట. దీంతో ఆమె చాలా వరకు కూడా బరువును కోల్పోయారు. కానీ కేవలం వంద గ్రాముల వద్ద కూడా మాత్రం, అంటే వంద గ్రాముల బరువుకి ఇక్కడ దొరికిపోయారు. దీంతో ఆమెను ఒలింపిక్స్ సంఘం అనర్హురాలుగా ప్రకటించింది. దీనిపైన ఇటు ఒలింపిక్స్ సంఘంతో పాటుగా భారత్ రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడిగా ఉన్నటువంటి Sanjay Singh కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఓవర్ నైట్లో ఆమె బరువు పెరగడానికి గల కారణాలపైన ప్రస్తుతం దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉందనేసి కూడా అంటున్నారు. ముఖ్యంగా వినేష్ కోచ్ ఆమె దగ్గర ఉండి న్యూట్రిషన్ల పైన కూడా విచారణ చేపట్టాలంటూ కూడా Sanjay Singh సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సినటువంటి పని కూడా. ఎందుకంటే మన దేశానికి గర్వకారణంగా, మన దేశానికి ప్రపంచ దేశాల ముందు గర్వంగా నిలబడేటువంటి ఒక సత్తా చాటుకునేటువంటి ఇటువంటివి ఒలింపిక్స్లో మనం సాధించామంటే ప్రపంచ దేశాల ముందు కూడా భారత్, ఇప్పుడే మనం చూసాం చంద్రయాన్ త్రీతో మన సత్తా ఏంటో ప్రపంచ దేశాలు చూశాయి. ఇప్పుడు దీనిని కూడా ప్రపంచ దేశాలకి మన భారత్ గొప్పతనం, భారతదేశం గురించి ఎక్కువ మందికి తెలిసేలాగా చేసేటువంటి ఒక అంశం ఇది. కానీ దీనిపైన ఇప్పుడు ఎక్కువగా ఇక్కడ న్యూట్రిషన్ కోచ్ పైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఎలా పెరిగింది బరువు, ఆమె ఎంత ప్రయత్నం చేసినా అసలు బరువు పెరగడానికి గల కారణం ఏంటి అనేది కూడా దీనికి సంబంధించి విచారణ చేపట్టాలని కూడా కోరుకుంటున్నారు. అయితే ఏదేమైనా ఈమెకి తగిన న్యాయం కూడా చాలామంది మద్దతు తెలుపుతున్నప్పటికి కూడా, కానీ అక్కడ మనకు ఇండియా అంటే ఒలింపిక్స్లో ఇండియాకి ఒక పథకం రాకపోవడమే కాకుండా అనర్హురాలుగా, అంటే మనం ఏదో తప్పు చేసామన్న ఫీలింగ్ కూడా చాలా దేశాలకు కూడా అక్కడ తెలుస్తూ ఉంటుంది. ఇటువంటివి ఉంటాయి. అయితే ఇక్కడ ఒకటి మనం ఒక రెండు మూడు విషయాలు ప్రధానంగా చర్చించుకోవాలి. ఒకటేంటంటే ఈమె ఎప్పుడు కూడా యాభై మూడు కేజీల ఈ విభాగంలో కూడా చేసే ఆమె. అలాగే ఆ విభాగం నుండి తప్పించి యాభై కేజీల విభాగంలో ఈమెను తీసుకురావడం, ఇక్కడ కూడా ఏదో రాజకీయం జరిగిందంటూ కూడా కొంత కొంతమంది చెబుతున్నారు. అసలు ఏం జరిగింది ఏమో తెలియదు, కానీ ఆమె దానికి కూడా ప్రిపేర్ అయ్యి ఆ రకంగా కూడా ప్రయత్నాలు చేసి ముందుకైతే వెళ్ళారు. కానీ ఓవర్ నైట్ అలా వెయిట్ పెరగడం, వంద గ్రాములు అంటే వెయిట్ తగ్గడా తగ్గడానికి ప్రయత్నించినా కానీ వంద గ్రాములు అధికంగా ఉండడంతో అనర్హురాలుగా రావడం, ఇవన్నీ అటు అనేక ఆరోపణలు, అనేకమైనటువంటి అనుమానాల మధ్య ఏం జరిగిందనేసి ఇది ఇప్పటికి కూడా అదొక సస్పెన్స్ లాగా ఉంది. ఈమె చివరికి నేను రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నానని ప్రకటించడం, కొంతమంది వద్దనేసి ఆవేశంలో తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోండి అంటూ కూడా ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుందన్న, నెక్స్ట్ టైం వస్తుందనే ఒక విధానాన్ని కూడా తీసుకొచ్చారు.
ఇలా పలు రకాలైనటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. అసలు ఏం జరిగింది ఏమనేది కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి అనుమానాలు, అక్కడ న్యూట్రిషన్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని విచారించాలని, అప్పుడే మనకు ఇందులో పూర్తి వివరాలు కూడా బయటకు వస్తాయని కూడా చెప్పడం, ఇవన్నీ కూడా చూసాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.